హలో అండి, జై శ్రీకృష్ణ. మీ పాత బ్లౌజులు అవి కాజా ఊడిపోతే టైలర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా మీరే చేసుకోవచ్చు అండి. హలో అండి, జై శ్రీకృష్ణ. సూది దారము ఇట్లా రెండు పొరలు తీసుకుంటే నాలుగు పొరలు అవుతుందండి. చివరి వైపున ముడి వేసుకొని తర్వాత ఇప్పుడు ఒక వైపు నుంచి ఒక వైపుకు కుచ్చాలి. ఇది మధ్యలో నుంచి వచ్చేటట్టుగా చూసుకోండి, సరిపోతుంది. ఇంకా మనము కిందికి కుచ్చి మళ్ళీ కింది నుంచి మీదికి తీసే అవసరం లేదు. అట్లా అవుతే మనకి పని లేట్ అవుతుంది. ఇలా అయితే తొందరగా అవుతుంది. ఓకేనా? ఇలా నాలుగు సార్లు మనము కుట్టుకున్నాము. ఇప్పుడు తర్వాత చూడండి, దారాన్ని ఇటువైపు బొటన వేలి పైన వేసి ఇటువైపు వేసేసుకొని సూది వెనక భాగం ఉంటుంది కదా, చూడండి రంధ్రం ఏదైతే ఉందో దాన్ని దిక్కు పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా అవుతుంది. అట్లా కాకుండా మనము సూది మొదటి భాగాన్ని పెట్టి అటువైపు తీసుకున్నట్టయితే కనుక మనకి క్లాత్కు సూది కుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పని ఆలస్యం అవుతుంది. అందుకని మీరు ఈ ఇలాగా నేను ఎట్లా అయితే చేశానో అట్లా చేయొచ్చు. తర్వాత కింది వైపుకు పెట్టి ఒకసారి రెండు సార్లు దారాన్ని మలక వేస్తే అవుతుంది, అంతే. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.